Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటి అని అంటే మా అక్క వాళ్ళది home tour చేయాలనుకుంటున్నాను. మా అక్క వాళ్ళదైతే పుట్టకోట. ఇంకో వాళ్ళ ఇల్లు ఇది చూసారా ఫ్రెండ్స్, ఇదే వాళ్ళ ఇల్లు. వాళ్ళది home tour చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ రోజు అయితే కుదిరింది కనుక home tour చేస్తున్నాను. ఇగో ఇదైతే ఎంట్రన్స్ చూసారా, ఇది ఎంట్రన్స్ వాళ్ళది. అక్కడ కనపడుతుంది డొక్కు సైకిల్ మా అక్క కొడుకుది ఇది. ఆ దర్వాజ చూసారా ఫ్రెండ్స్, ఆ దర్వాజ అయితే వన్ ల్యాక్ అయిందంట. ఇది ఇక్కడ కనిపించేవి మందులు. ఆయన ఆర్ఎంపీ డాక్టరు మా బావ. ఇట్లా బయట ఎవరైనా వస్తే బయటనే ఇంజెక్షన్ వేసి పంపిస్తాడు. ఈ దర్వాజ చూసారా డిజైన్, వన్ ల్యాక్ అయిందంట అదైతే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో దర్వాజు, డోరు బాగుంది. కిటికీ దర్వాజు మాత్రం అంత రేట్ అయిందంట వాళ్ళది. ఆ ఇంటికి మొత్తం ఈ దర్వాజు బాగా కాస్ట్లీ దర్వాజు. ఇంకో ఇది ఇది లోన, ఇగో లో ఇది హాల్ అండి. హాల్లో మాత్రం టీవీ పెట్టుకున్నారు. టీవీ ఇది. అద్దం సెట్టింగ్, అద్దం సెట్టింగ్ అయితే ఇట్లా సెట్ చేసుకుంది. ఆడపిల్లలు లేరండి వాళ్ళకు, ముగ్గురు అబ్బాయిలే. అందుకే అంత ఏమి ఉండదు కాబట్టి అద్దం సెట్టింగ్ అయితే మంచిగా హాల్లో పెట్టుకుంది. ఆ ఒక్కతే కాబట్టి హాల్లో ఉంటే మంచిదని పెట్టుకుంది. బెడ్రూమ్ లో అట్లయితే ఏం పెట్టుకోలేదు. సీలింగ్ ఫ్రెండ్స్ వాళ్ళది బాగుంటదండి సీలింగ్. నైట్ టైమ్ లో లైట్లు వెలుగుతాయి వేస్తే ఆ సీలింగ్ లో అట్లా సెట్ చేశారు సీలింగ్ మాత్రం. అగో అక్కడ మా అక్కయ్య వాళ్ళ అమ్మాయి నేను కూర్చున్నాం. మా ఆయన అయితే వీడియో తీస్తుండు, నేను మా అక్కతో మాట్లాడుతున్నాను. బాగుంటదండి వాళ్ళ హాల్ కూడా, నాకైతే బాగా నచ్చిద్ది వాళ్ళ ఇల్లు. మంచి. ఇంతకు ముందు పాత అద్దం ఉండే, మరి అది తీసేసి కొత్త అద్దం కొని అక్కడ పెట్టింది. అది ఎందుకంటే ఆర్ఎంపీ డాక్టరు వాళ్ళ కిరాణా షాప్ కూడా. మా అక్కయ్య వాళ్ళ కొడుకు శ్రీ చైతన్య స్కూల్లో చదువుతాడు, ఏడు సంవత్సరాలు వాడు. బుల్లిరాజు ఉన్నట్టు ఉంటాడండి, సంక్రాంతి సినిమాలో బుల్లిరాజు ఉన్నట్టు ఉంటాడు వాడు. ఇంకా ఇదైతే ఇంకొక రూము. ఇదైతే కిరాణా సరుకులు ఉంటాయి ఇల్లు, కూల్ డ్రింకులని అన్ని ఉంటాయి. కూల్ డ్రింకులు, మెడిసిన్స్ వాళ్ళకి. ఇది ఆ రూమ్ అయితే దానికి పెట్టుకున్నారు. వాళ్ళు ఒక ఫ్రిడ్జ్ కూడా పెట్టుకున్నారండి, వాటర్ కూడా అమ్ముతారు. ఇక ఈ సెల్ఫ్లు వచ్చేసి పిట్టలు మా ఇంట్లో కూడా ఉన్నాయండి. మరి మమ్మల్ని చూసి వాళ్ళు తెచ్చిర్రో వాళ్ళకి తేవాలనిపించిందో తెలియదు కానీ ఇగో ఇదైతే పిట్టలు చూసారా, నాలుగు పిట్టలు ఉన్నాయి. ఒకటైతే ఇళ్ళకి పోయిందండి, ఈ కుండలోకి అయితే పోయింది, అది రావటం లేదు కుండలోకి పోయి.
చూ చూడండి వెరైటీగా ఉందండి వీళ్ళ బోన్ అయితే. మాదైతే అట్లా లేదు, మా దానికైతే కర్ర ఉంది, కర్ర బీన వాళ్ళది. వీళ్ళ దానికైతే మంచిగా ప్లాస్టిక్ సెట్ చేసిర్రు. అందుకే ఈ ప్లాస్టిక్ వాటి మీద వాళ్ళని మంచి కుండలు కూడా చల్లగా ఉంటాయి కానీ ఎండాకాలం కదా, అందుకే ఇక ఇవన్నీ మెడిసిన్స్ అండి. ఆయన ఆర్ఎంపీ డాక్టర్ కాబట్టి మెడిసిన్స్ ఎక్కువ ఎక్కువ తెచ్చుకొని ఒక రూమ్. మా అక్కయ్య వాళ్ళ అబ్బాయి బొమ్మలు అవి చాలా ఉంటాయి కాబట్టి ఇక వాడు ఊరికే ఫాట్ చేస్తుంటారు. స్టడీ చైర్ వాడట్లేదట్టుందండి, పక్కకేసాడు వాడు. ఫ్రిడ్జ్ ఇదండి. ఇదైతే ఒక రూము. దీని సీలింగ్ చూడండి అండి, దీని సీలింగ్ కూడా బాగుందండి. చూసారా సీలింగ్, సీలింగ్ బాగుంటదండి. వాళ్ళ ఇంటికి ఒక్కొక్క రూమ్ కి ఒక్కొక్క సీలింగ్ చేయించారు. కలర్స్ కూడా భలే గేపిచ్చారండి వాళ్ళు, వెరైటీగా వేపించారు. ఒక్కొక్క రూమ్ కు ఒక ఫోర్ త్రీ కలర్స్ వేపించారు. అదైతే వెనక డోరు. వాళ్ళు ఎక్కువ వెనక వాడరు, కొంచెమే ప్లేస్ ఉంటది కాబట్టి ఎక్కువైతే వాడరు దాన్ని. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు మా ఇదైతే ఇటు ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ లోనే వాళ్ళకు దేవుడి రూమ్ ఉంది. చూసారా దేవుడి రూమ్ సపరేట్ గా ఏం లేదు, కిచెన్ లోనే ఒక ఆ కొంచెం దేవుడికి కేటాయించారు. అది దేవుడు వరకి అంటే సపరేట్ గా ఇంకా అంత ప్లేస్ ఏం లేక ఇంకా వాళ్ళు అట్లనే కట్టించారు. ఇదైతే కిచెన్ అండి వాళ్ళది. టీ పెట్టి మర్చిపోయిందట్టుంది, పొంగుతుంది. అగో అట్లా ఇక ఆమెకు సదురుకోవచ్చినట్టు సదురుకుంది. ఆడపిల్లలు ఉంటే నీటుగా, అయినా ఆడపిల్లలు లేకున్నా ఆమె తెలిసిన యాంగిల్లో ఆమె అయితే సదురుకుంది ఈ కిచెన్ లో ఇట్లా. అంటే ఆమెకు సదురుకునే అంత టైం ఉండదండి, షాప్ ఉంది వాళ్ళకు, కిరాణా షాపు. ఇంకా అందుకోసమే అట్లా ఎక్కువ అన్ని ఏమి వాడదు, ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరు లేరు. వాడు ఒక్కడున్నా లేకని వాడికి స్కూలు వస్తే సైకిల్ సెల్లు తప్ప వాడికి ఏముండదు. ఆ అదే వాటితోని గురుగులతో ఆడుకుందాము, కార్లతో ఆడుకుందాం అని ఏం చెయ్యడు. అందుకోసమే వాడికి అది వాటర్కి ఇబ్బంది అవుతుందని ఇగో ఇది పెట్టించుకుర్రండి. ఎందుకంటే వాటర్ తేవాలి, షాప్ ఉంది కాబట్టి వాటర్ కూడా అమ్ముతారు. వాటర్ ఫిల్టర్ పెట్టించుకుర్రు వాళ్ళు. ఇట్లా ఇబ్బంది అవుతుంది, మినరల్ వాటర్ టయానికి రావటం లేదు వేసేటోళ్ళు అని అది పెట్టించుకుర్రు. వాటర్ అమ్ముతారు వాళ్ళు ఎండాకాలం సీజన్ లో కాబట్టి అది పెట్టించుకున్నారు. ఇప్పుడు ఇదైతే బెడ్రూమ్ అండి.
ఇది బెడ్రూము. ఒక్కొక్క సెల్ఫ్ లో ఒక్కొక్కళ్ళ బట్టలు ఉంటాయండి వాళ్ళకు. ఒక సెల్ఫ్ లో చిన్న పిల్లగాడి, ఒక దాంట్లో వాళ్ళ అమ్మాయి, వాళ్ళ నాన్న, వాళ్ళ అన్నయ్య వాళ్ళ అయితే ఇంకా పైన ఉందండి. పైన సెకండ్ ఫ్లోర్ వాళ్ళు ఉంటాయి. ఇది వచ్చేసి వాళ్ళది బెడ్రూమ్ కింద వరకు. ఇలా సీలింగ్ చూసారా? ప్రతి ఒక్క రూమ్ కు వెరైటీగా చేయించారండి సీలింగ్. నైట్ టైమ్ లో అయితే వాళ్ళ లైట్స్ కంటే ఈ సీలింగ్ సీలింగ్ లో సెట్ చేశారు లైట్స్. ఒక వేసుకుంటారు. ఆ ఫ్యాన్లు కూడా ఏసీ కంటే ఎక్కువ వస్తాయండి. అవి విజయవాడలో తెచ్చారంట. అసలు ఆ ఫ్యాన్లు ఎత్తే అసలు ఏసీ కూడా పనికిరాదండి, అంత గాలి వస్తుంటది స్పీడ్ గా. మేము కూడా తేవాలనుకుంటున్నాం కానీ ఇంకా విజయవాడ ఎప్పుడైనా పోతే తీసుకొస్తామండి, కుదరట్లేదు. అంటే ఆ మంచం అయితే ఎవరైనా వచ్చినప్పుడు ఉంటదండి. ఇవి పైన స్టెప్స్ అండి, పైకి వెళ్ళే స్టెప్స్, పైకి వెళ్ళే స్టెప్స్ అండి అవి అయితే. చూసారా? ఇక ఆమె వారానికి ఒకసారి పైకెళ్ళి ఊకి తోడుతుందండి. కుదరదు కదా, షాప్ చూసుకోవాలా, పిల్లగాన్ని స్కూల్కు రెడీ చేయాలి కాబట్టి కుదరదని అంతగా ఎవరు వాడరు. వాళ్ళ అబ్బాయి పడుకుంటాడు, పెద్ద అబ్బాయి. ఇది ఇదైతే పక్కన సందు, అవి జాలలు పెట్టించారు. పిల్లగాడు చిన్న పిల్లగాడు ఉండు కదా, వాడు పైకెళ్ళి ఊకందరినీ పిలుస్తుంటాడు, అందుకే ఆ జాలలు పెట్టించారు. అదే అదంతా వాళ్ళ ఊరండి. అక్కడ చెట్టు పడుతుంది, ఆ చెట్టు, ఆ చెట్టు కిందనే వాళ్ళ షాప్ ఉంటది. అది షాప్ వాళ్ళ చెట్ ఆ చెట్టు కింద. ఇదైతే సేమ్ పైన కింద సేమ్ ఉంటదండి ఇల్లు. కింద ఎట్లా కట్టించారో పైన కూడా అట్లనే ఉంటదండి. వాళ్ళకి ముగ్గురు కొడుకులు కాబట్టి ఇద్దరికి ఇక్కడ కట్టించాడు. మరి ఇంకా చిన్న పిల్లగాడు కాబట్టి ఎక్కడ కట్టిస్తారో తెలియదు. సీలింగ్ కూడా కింద ఎట్లా ఉంటుందో పైన కూడా సేమ్ అట్లనే ఉంటది. ఏముండదండి ఇల్లు అయితే. ఒక రూమ్ లో అయితే బియ్యం కట్టలు, వాళ్ళు సంవత్సరానికి సరిపడా ఒకేసారి వడ్లు కొంటారండి. ఇరవై బస్తాలు ముప్పై బస్తాలు కొని పట్టిస్తారు ఒకేసారి. ఇట్లా తేపకొక కట్ట తీయరు వాళ్ళు. ఇంకా పాత ఏమన్నా సామాన్లు ఉన్నా పైనే వేస్తారు. రెంట్కి ఇచ్చినా తీసుకుంటారు ఆరేడు వేలకులే గాని వాళ్ళు ఇయ్యరండి, ఖరాబ్ చేస్తారని. అంతంత రేట్లు పెట్టి కట్టించి రెంట్కి ఇస్తే ఖరాబ్ చేస్తారని మా అని ఇయ్యరండి. వాళ్ళకు బాగానే ఆస్తి ఉంది, రెంట్ వచ్చేందుకులే అని ఇల్లంతా ఖరాబ్ చేస్తారు, లక్షలు పెట్టి కట్టించినాం కదా అని ఇయ్యరు వాళ్ళు. పాత అద్దాన్ని, కిందున్న పాత అద్దాన్ని తెచ్చి ఇక్కడ పెట్టిందండి. వాళ్ళ అబ్బాయి అయితే రెడీ అవుతాడు, హాస్పిటల్లో చేస్తాడు వాళ్ళ పెద్ద అబ్బాయి.
వాళ్ళ వృత్తి అంతా హాస్పిటలేనండి. ఇక్కడ కూడా కిచెన్ లో చిన్న దేవుడు రూమ్ ఉందిలే గాని ఇక్కడైతే పూజ చేయదు. ఇక కింద చేత్తది కాబట్టి పైన ఎవరు ఉండరు, పండుకోవటమే కాబట్టి అబ్బాయి ఎవరు ఉండరు కాబట్టి ఇక్కడైతే పూజ ఏమి చెయ్యరండి. ఇక పైన మొత్తం ఖాళీగానే వేస్ట్ సామాన్లు అవన్నీ వేస్తుంటారు, బియ్యం కట్టలు అట్లా రూమ్లలో వేస్తారు. వాళ్ళ అబ్బాయి బట్టలు, ఒక బెడ్ ఆయన ఆయనకు ఒక రూమ్ లో సపరేట్ గా ఉంటాయి. ఇంకా ఆయన రూమ్లకు ఎవరు రారు. అయినా ఏముంటదిలే రావటానికైనా. ఈ పైన అయితే నాలుగు రూములు ఖాళీగానే ఉంటాయండి. ఇది పైన అయితే గిట్లుంటది వాళ్ళది. చూసారా, ఎక్కువ ప్లేస్ ఉండదండి సందులలో, కొంచెం ఆ ప్లేస్ కాబట్టి. చూడండి ఊరంతా కనిపించిద్దండి. వాళ్ళ డాబా ఎక్కితే అదంతా వాళ్ళ ఊరు పుట్టకోట. బొమ్మ కాలేజ్ అంటే అందరికి ఐడియా ఉంటది. బొమ్మ కాలేజ్ తెలిస్తే తెలిసినట్టే. చూసారా ఇల్లు ఎట్ట కనిపిస్తున్నాయి. ఒక వాళ్ళ షాప్ అండి అది. అక్కడ రాగి చెట్టు అని ఉంటది, కొన్ని సంవత్సరాల క్రితం దంట అది. బావ వాళ్ళ అమ్మోళ్ళకి కూడా తెలియదంట. అన్ని సంవత్సరాల క్రితం రాగి చెట్టు పెద్దగా ఉంటది. అక్కడ అందరు వచ్చి కూర్చుంటారండి, చల్లగా ఉంటది. గచ్చు చేశారు, భలే చల్లగా ఉంటది. ఏజ్డ్ వాళ్ళు, బాగా ఏజ్డ్ వాళ్ళు మధ్యాహ్నం పూట వచ్చి సమ్మర్ లో కూర్చుంటారు. పెద్ద గచ్చు, ఆ చెట్టు కింద ఎందో ముస్లిమ్స్ పీరీలట్టుంది, జెండాలో ఏదో నిలబెట్టుంటాయి. ఆ కొ ఆ చెట్టు కిందనే వీళ్ళ షాప్ ఉంటది. ఇక అక్కడ చల్లగా ఉంటది కాబట్టి అందరు వస్తారు. పైనండి ఇది మేడ, ఇక బట్టలు ఆరేసుకుంటది. మేడ అయితే అంత యూజ్ ఏం చేయదు. మూల పూల మొక్కలు అవంటే ఆమెకు కుదరదండి. ఈ షాపు ఈ ఇంట్లో పని చేసుకునేసరికి సరిపోయిద్ది. అందుకోసమే ఈ పూల మొక్కలు ఏం పెట్టుకోలేదు. మేడ అంతా గిట్టుంది. పూల మొక్కలు పెట్టుకుంటే మంచిగా ఉంటది. కోతులు కూడా లేవు వాళ్ళకెళ్ళి. కానీ ఆమె అవన్నీ చేయలేవదుగా అండి. ఎవరైనా సపోర్ట్ ఉంటే చేయొచ్చు. కాబట్టి ఆమె ఒక్కతే చేసుకోవాలంటే కష్టం అని సాల్లే అనుకుంటది. కానీ వాళ్ళ ఇంట్లో పిల్లులు, కుక్కలు, పిట్టలు, ఇంతకుముందు కోళ్ళు కూడా సాదేది. కోళ్ళకు పెద్ద బోను ఉండేది. మరి ఏమైందో పని కుదరట్లేదని తీసేసిర్రట్టుంది. రాగి చెట్టు చూసారండి, ఎంత పెద్దదో. నాకు తెలిసి అయితే ఐదారు వందల సంవత్సరాల క్రితం అనుకుంటాను నేనైతే. దీనికి వెయ్యి సంవత్సరాల చరిత్ర కూడా ఉంటదండి ఈ చెట్టుకు. వాళ్ళ అమ్మ, వాళ్ళ అమ్మమ్మ, వాళ్ళ జేజమ్మలకు కూడా తెలియదంట ఆ చెట్టు గురించి. అసలు అది ఎప్పుడు వేసిర్రో కూడా తెలియదంట. పెద్ద వృక్షమైందండి అది. కనీసం వామ్మో ముప్పై నలభై కుటుంబాలను ఆపేటట్టు ఉంటది ఆ చెట్టు. అయితే వీళ్ళు ఇల్లు కట్టించేటప్పుడు అడ్డొచ్చిందని కొమ్మలు కొట్టేసిర్రు.
రావి చెట్టు కొమ్మలు అయితే కొట్టేసారు. కరెక్ట్ గా వాళ్ళ ఇంటి వీణ పడ్డాయి. అందుకే అప్పుడైతే పెంకుటిల్లు, ఇప్పుడు డాబా ఇల్లు కట్టించినప్పుడైతే కొట్టేసారు. ఇటండి బాత్రూము వైపు సైడ్ ఇది. అక్కడ అంట్లు తోముకుంటది, బట్టలు ఉతుక్కుంటది అక్కడే ఆమె. చూసారా, ఇంట్లో ఎండ పడకుండా ఈ సమ్మర్ లో కాండి అవి మ్యాట్స్ కట్టేసిండ్రు. ఈ బోన్ ఏంటి అని చూస్తున్నారా? ఈ బోన్ లో అది చూడండి, పిల్లే కుక్క. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, కామెంట్ బాక్స్ లో పిల్లో కుక్కో మీకు తెలిసింది కామెంట్ చేయండి. అగో అక్కడ బ్లాక్ అయితే కుక్క అండి. ఇవైతే నేను ఫస్ట్ చూసి అయితే మరి ఏదో అనుకున్నా, మీరు చెప్పాలి. కుక్క పిల్ల అర్థం కాలే నాకు కూడా, దగ్గరకు పోయి చూసినాక అర్థమైంది. ఈ బోన్ లోనైతే అవి అవి ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయి, బాగున్నాయి కాండి. వాళ్ళకి అన్ని ఉంటాయండి, కుక్కలు, పిల్లులు, కోళ్ళు, పిట్టలు. ఇంకా మరి చేపల్ని ఎందుకు చాదుకోవటం లేదో, చేపలు అయితే లేవు ఇప్పటి వరకు. అది చూడు, ఆ తెల్ల దెబ్బలేక పడుకుందో. బ్లాక్ కుక్క పిల్ల బాగుంటదండి వాళ్ళ ఇంట్లో అయితే. ఇదైతే మా అక్క కొడుకు ఎత్తుకొని ఆడిస్తాడు, వీటికి స్నానం పోస్తాడు, తూడతాడు, బెడ్ మీద వేసుకొని ఆడుకుంటుంటాడు. ఆ పిల్ల ఎంత బొద్దుగుందో వాడు కూడా అట్లనే బొద్దుగుంటాడండి. అందు సరే ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.